శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల.
Yeah, come on. Yo, baby.
Srinivasa Govinda, Shri Venkatesha
హర హర శంకర మహాదేవ శంభో హర. నమస్తే స్వామి.
నమస్తే.
బాగున్నావా స్వామి?
ఆ, బాగున్నా. ఏంటి, ఏం చేస్తున్నావు?
ఒక అందరు బాగుండాలని 1వ తారీఖు నాడు మేము పూజ చేస్తాము మన గుడిలో.
ఎక్కడ?
అందరూ చందాలు ఇస్తున్నారు. ఆ పూజకు మీరు కూడా రావాలి.
ఏం గుడి?
మన హనుమల్ల గుడి.
హనుమాన్ టెంపుల్, మన హనుమాన్ టెంపుల్.
ఆ, హనుమాన్ టెంపుల్. అందరు చందాలు ఇస్తున్నారు. చందాలు ఇచ్చిన వాళ్ళు అందరు వస్తున్నారు. మీరు కూడా రావాలి స్వామి. మీరు ఏమైనా చందా రాస్తారు స్వామి?
మేము ఎంత రాసి, ఎవరు ఎంత రాసారు?
ఇప్పుడు 3000 రాసి, 5000 రాసి స్వామి.
సరే, 5000 రాసిన.
ఓం నమః శివాయ.
స్వామి.
ఆ స్వామి, చెప్పాలి.
ఎటు పోతురు స్వామి?
మీ దగ్గరికి వస్తాం స్వామి.
శ్రీ వెంకటేశ
ఎందుకు స్వామి?
రేపు 1వ తారీఖు నాడు ఒక పూజ, పెద్ద పూజ ఉంది మన హనుమన్న గుడిలో.
ఆ, పరిస్థితి.
చూడండి స్వామి, ఎంత ఇచ్చినా పర్లేదు.
ఎక్కడ టెంపుల్?
మీకే మంచి జరుగుతుంది.
ఎక్కడ టెంపుల్?
మన హనుమాన్ గుడి.
హనుమాన్ గుడి. ఇక నాదొక 2000 రాయి.
సరే సార్. ఫోన్ చేస్తాను మీకు.
ఫోన్ చేయి.
పొద్దున్న వచ్చేయండి మీరు.
బస్.
ఓం నమః శివాయ సార్.
ఓం నమః.
ఏం లేదన్నా, ఉత్తనే ఖాళీగా.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ
స్వామి, నమస్కారం స్వామి.
ఎటు పోతురు స్వామి?
ఏం లేదు స్వామి, ఉత్తనే ఇట్లా చాయ్ తాగుదామని.
పని ఎట్లా జరుగుతుంది స్వామి?
నడుస్తుంది స్వామి, అంతంత మాత్రమే.
ఇట్లా 1వ తారీఖు నాడు ఒక పెద్ద పూజ ఉంది హనుమాన్ గుడిలో.
హనుమాన్ టెంపుల్.
హనుమాన్ టెంపుల్లో.
ఏమంటావు అన్న? మనం కూడా రాద్దామా అన్న? మంచి జరుగుతాయి కదా.
సరే స్వామి.
దేవునికి ఇచ్చేవారు మనం దేవునికి ఇస్తే దేవుడు.
Okay sir.
దేవునికి ఏడిపోయిన వాళ్ళు ఎవరు ఉంటారు?
Thank you sir. 1వ తారీఖు నాడు రండి స్వామి.
ఓకే స్వామి.
ఫ్యామిలీ పెట్టుకుంటాను.
ఓకే స్వామి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇద్దరు కావాలి, కైకిలోళ్ళు కావాలి ఇద్దరు. ఏడున్నారు, ఏం కథ? ఇద్దరు ఉన్నారు, మరి మనోళ్ళేనో? ఇద్దరు బక్రాలే దొరికిర్రా మొత్తానికైతే. ఏమో సృజన్, గిడేం చేస్తుర్రు?
ఏం లేదన్న, ఉత్తనే కూర్చున్నాం అన్న.
అట్టే ఊకున్నారా? మరి మన పొలంలో పని ఉంది, వస్తారా? మందు తాపిత్తా.
ఏమైనా ఉన్నదా అన్న మరి?
తాపిద్దా, పని చేయరు పొలంలో.
సరే అన్న.
అన్న, మనదే పొలం.
ఆ, మనదే పొలం, మనదే.
ఏ, ఇది ఓకే అన్న, పో.
ఆ, మనదే.
మూడు ఇగో ఇట్లా వీకుర్రి, జల్ది జల్ది కానీ.
సరే అన్న.
టకటక వీకి అంత ఇంత మందాదం.
సరే.
వీకుర్రి.
సరే అన్న.
గిట్ల వీకి ఇట్లా పక్కకేయర్రి. ఇగో గిట్ల వీకి ఇట్లా పక్కకేయర్రి. ఇగో ఇట్లా అంత ఒక పక్కకే. ఇక వీళ్ళు చేసే వరకు అందరూ మందు పట్టుకుని వస్తే అయిపోతుంది.
ఇంకా కాలేదా? పొద్దుగాల సంది చేస్తారు, ఇంకా కాలేదా?
మీరెవరన్నా?
మేమే, పొలమే నాది, నేనెవరేంది?
అవునా? మాకు రమేష్ అన్న చెప్పిండు అన్న.
అదే రమేష్ కు నేను ఇద్దరు కైకిలోళం కావాలని చెప్పినా, 2000 రూపాయలు ఇచ్చిన, ఇది పంపించడు అని చెప్పిండు, ఫోన్ చేసి పంపించడు అని చెప్పిండు నాకు.
మా రమేష్ అన్న 2000 రూపాయలు తీసుకొని మనకు చెరొక్క బీరు తాపిచ్చి పని మొత్తం చేయించుకుంటా అని చూసిండు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
స్వామి, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ స్వామి.
స్వామి, ఏమో పూజ చేస్తారట.
అవును స్వామి, అవును స్వామి, మీకు కూడా చెప్పింది స్వామి.
మా ఫ్రెండ్ చెప్పాడు మొన్న.
అవును స్వామి, 1వ తారీఖు నాడు పెద్ద పూజ ఉంది స్వామి. దాని గురించి చందా వసూలు చేస్తున్నాము. మీరు కూడా సంతోషం స్వామి. ఏదైనా బిజినెస్ ఉంటే మంచిగా నడుస్తుంది స్వామి.
సరే.
ఎంత రాస్తుంది స్వామి?
వీళ్ళు ఉన్నట్టే రాస్తా, ఇంకేం.
అవును స్వామి, సంతోషం. ఓం నమః శివాయ. అసలు 1వ తారీఖు నాడు పొద్దున్న పూజ ఉంది, రండి.
సరే.
వచ్చాడు, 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 వచ్చాడు.
అరే, ఈ నుంచి ఎన్ని రోజులు అని చెప్పాలని నేను షాప్ తీసేయాలి ఈ నుంచి.
ఏమైందన్న?
ఎన్ని రోజులు రా?
ఏమైందన్న?
లేదు, మా వాళ్ళు షాప్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నువ్వు ఈ నుంచి షాప్ తీసేయాలి, అర్థమైందా?
నేను ముందు రోజే.
ఏంటంటే రెండే రోజులు టైం ఇస్తున్నారా నీకు.
ఏమైంది? ఏమైంది?
అన్న, షాప్ తీసేయమంటే 2 రోజులల్లా.
రోల్ ఎవరు మామన్ దగ్గరికి వచ్చి మామన్ షాప్ లడాయి కడుతున్నావు?
ఇక్కడ మా వాళ్ళు వచ్చి షాప్ పెడతారట్రా, నీకు ఎందుకు?
ఎవరు చెప్పి నీకు మామన్ షాప్? నువ్వేంది లడాయి కట్? చాలా
సరే, చూసుకుంటా చూసుకుంటారా.
ఏమైతే చూసుకుందాం పోనాడు.
అన్న, thanks, నువ్వు లేకుంటే ఏమవునా ఇప్పుడు.
ఏ ఏం కాదు, మనం చూసుకుందాం. ఏమన్నా ఉంటే ఏం కాదు, మళ్ళీ వస్తే చెప్పు, ఓకేనా?
సరే అన్న. సరే అన్న.
ఓకే ఓకే, సరే అన్న, ఒక 2 ఎగ్ రైస్ పార్సల్ ఇవ్వండి.
ఏ సరే అన్న, తీసుకో. తీసుకోండి.
ఓకే, ఎంత అన్న పైసలు?
ఏ డబ్బులు ఎందుకన్నా, అప్పుడప్పుడు గిట్ల సాయం చేయి.
Okay okay ఓకే ఓకే.
thanks అన్న. ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు గిట్లేరా.
పోతున్నాం తమ్ముడు.
అమ్మ నాయన, ఇద్దరు ఒకటేనా? నన్ను మోసం చేసిర్రు. ఆ? అమ్మ నాయన, ఈ కాడ నుంచి ఎవరిని నమ్మద్దు. ఎవరు వచ్చి బెదిరించినా కానీ మోసపోవద్దు.
మోసం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
స్వామి హర హర శంకర శంభో హర హర. స్వామి నమస్తే,
నమస్తే.
ఎలా ఉన్నారు స్వామి?
బాగున్నా.
ఎలా నడుస్తుంది వ్యవస్థ?
నడుస్తుంది, బాగానే నడుస్తుంది.
మన గుడిలో పల్లె మీద 1వ తారీఖు నాడు ఒక పెద్ద పూజ ఉంది స్వామి. అందరు చందాలు అడుగుతున్నారు, అందరు ఇస్తున్నారు, మీరు కూడా ఇస్తారా?
ఇస్తా. పూజ
1వ తారీఖు స్వామి పొద్దున అందరు రండి స్వామి.
వస్తాం.
సంతోషం.
ఓకే.
ఓం నమః శివాయ స్వామి.
ఓకే.
అన్న నమస్తే.
నమస్తే అక్క.
అన్న ఒక 1 kg cake కావాలన్న.
ఇస్తాను.
ఒక అర్ధ గంట వరకు వస్తాను నేను, మామూలు తీసుకున్నాను.
అర్ధ గంట వరకు వస్తావా? పేరు చెప్పవా? పేరు చెప్పు. కేక్ మీద ఏం పేరు రాయాలి?
నార్మల్గా హ్యాపీ బర్త్డే అని రాయండి, ఏమేమి అవసరం లేదు.
ఓకే ఓకే, సరే మంచి.
ఇంకేందన్న? ఓకే అన్న. మంచి ఫోన్ కావాలన్న, ఏ చూపిస్తావు చూడు.
అన్న, ఇది తీసుకో, ఐక్యూ మంచిగా ఉంటుంది. 1000 ఉంటుంది, 1000 రూపాయలు డిస్కౌంట్, 20,000. 6 GB, 120 GB, 6 GB RAM.
అన్న ఫోన్ కూడా గిఫ్ట్ ఏమి ఇయ్యవా అన్న మరి?
నీకు ఆడికే 1000 రూపాయలు తక్కువ ఇచ్చిన అన్న.
సరే చూడన్నా,
సరే, ఈ బ్లూటూత్ తీసుకో.
చూడుతాను. సరే అన్న, ఇది పేమెంట్ ఇది ఆన్లైన్ చేస్తా అన్న.
చెయ్యి.
అన్నది లిమిట్ అయిపోయింది అన్న, ఇది
లిమిట్ అయిపోయిందా? ఎట్లా మరి?
లిమిట్ అయిపోయింది అన్న. నేను అనేది ఇప్పుడు ఉండనియండి, నేను ఇంటికాడ క్యాష్ ఉన్నాయి, నేను క్యాష్ తీసుకుని వస్తా.
ఎక్కడ మీ ఇల్లు?
మరి ఇక్కడ బీవీ నగర్ అన్న.
మాదాటే మరి ఎట్లో లంచ్కి వస్తా, నాకు ఇంటికాడ డబ్బులు ఇచ్చేసి తీసుకపో.
అన్న
ఇంకా తీసుకొని పోదాం.
సరే అన్న, మాకు షాప్ ఉంది, బేకరీ షాప్ ఉంది.
ఓకే పోదాం పా. నేను కూడా లంచ్ టైం అది, నేను తినడానికి పోతున్నా.
ఓకే మరి అన్న.
సరే షాప్ పడండి.
సరే అన్న. ఓకే అన్న, మా అన్నకి.
సరే.
ఇదేంటిది?
కేకు.
కేకు కాదు, మా షాప్లో ఫోన్ కొన్నాడు 20,000ది. పైసలు కావాలి 20,000 నాకు, ఇది కాదు.
అదంతా నాకు తెలియదు అన్న. 200 రూపాయలు అయింది కేకు. కేక్ ఆర్డర్ ఇచ్చింది ఆయన, నీకు ఇమ్మని చెప్పిండు, తీసుకోపో, నాకు 200.
కేక్ కాదన్నా, నా దగ్గర 20,000 ఫోన్ తీసుకపోయింది. పైసలు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్,
నాకేం తెలియదు అన్న, నీకు ఇమ్మన్నాడు, నీకు ఇస్తున్నా, నాకు 200 ఈ చేతిలో పెట్టి తీసుకోపో.
ఆన్లైన్ పేమెంట్ అయితే లేదని చెప్పి క్యాష్ ఇస్తాను, నీ దగ్గరకు పట్టుకొచ్చిండు. ఈ కేక్ ఇప్పుడు నేనేం చేసుకోవాలన్నా? నాకు డబ్బులు
అన్న అర్ధగంట వరకు అత్త కేక్ రెడీ చేసి పెట్టమంటే నేను పేరు రాసి పెట్టిన.
ఇప్పుడు ఆయన అడుగుతా, నువ్వు ఇస్తాను నువ్వే అన్నావు కదా
ఆయన నాకు ఏమని చెప్పిందే ఇది.
అన్న. ఆన్లైన్ పేమెంట్ అయితే లేదని చెప్పి ఫోన్ పైసలు ఇస్తాను నీ దగ్గర తీసుకొచ్చిండు. నీ దగ్గర కేక్ ఆర్డర్ ఇచ్చి నిన్ను పైసలు ఇస్తాను నన్ను, ఇద్దరిని మోసం చేసి
అన్న ఇంత ఘోరంగా మోసగాళ్ళు ఉన్నారా?
కనబడుతుంది అన్న.
ఏదో పోతావని కానీ నాకైతే కేక్ వీలేదు, నేను ఫోన్ సంగతి చూసుకోపో.
మోసగాళ్ళకే మోసగాడు.
మోసం. వచ్చాడు వచ్చాడు
అన్న ఒక థమ్స్అప్ ఇవ్వాలి. థమ్స్అప్ పైసలు
ఈ 5 రూపాయలకి ఏం రాదే, ఏది రాదు వస్తువు, ఏ వస్తువు రాదు.
ఇయ్యే దూపు అవుతుంది ప్లీజ్ దండం పెడతాను, దండం పెడతాను.
రూపాయి అవుతుందా? కానీ 5 రూపాయలకు రాదు. కానీ
అలా తీసుకుంటానే మళ్ళీ ఇస్తాను.
5 రూపాయలకి రాదు
ఇయ్యే అయ్యప్ప ప్లీజ్ అయ్యా ఇయ్యే
రాదు రాదు రాదు.
గరీబ్ వాళ్ళమే ఇయ్యే. సరే సేటు,
మంచిది. ఏ తమ్ముడు ఇగరా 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 ఇగో ఇగరా. ఏ అదే థమ్స్అప్ ఇస్తుంది.
Thank you సేటు.
నాకు వాళ్ళ కూర్చున్నా.
అన్న 10,000 కావాలన్న, ఆన్లైన్ కొడతా.
నా దగ్గర కూడా క్యాష్ లేవు కదా.
చూడన్నా జర చూడన్నా, చూడన్నా ఒక కట్టాలి, ఎమర్జెన్సీ ఉంది అన్న.
లేవురా.
చూడన్నా చూడు జర.
ఏముంది కానీ నీకు?
సరే అన్న, ఓకే.
ఏమైందన్నా?
అన్న నేను క్యాష్ కావాలన్నా, నాకు 5,000 కావాలి క్యాష్.
ఉన్నాయి 5,000 ఇస్తా.
ఫోన్పే కొడతా రేపు. నంబర్ చెప్తారా అన్న? నంబర్ చెప్పండి.
9848751600.
ఇదిగో 5000.
కొట్టినా అన్న? ఫోన్ పే కొట్టినా?
ఓకే.
గరీబోనన్నా గరీబోనన్నా రూపాయి అవుతుందని 5 రూపాయలు పట్టుకొస్తే ఏదో పాపం అని నేను తప్పించిన 5 రూపాయలు తీసుకున్నా. చూస్తే ఏకంగా 50,000 కట్ట తీసింది జేబులోకి. అయ్యో అబ్బా, కమ్మలు నేను ఆగర్లేవు. ఐదు అబ్బా, నా దగ్గర 50,000 కట్టనే ఉంది. అమ్మ తోడు, ఇంత మోసమా? 500 కట్ట పెట్టుకొని 5 రూపాయలు పట్టుకొని వచ్చింది. ఏమన్నా మోసం చేసినా?
మోసం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద గోవింద.
మీ అన్న పూజ అన్నాడు, అదన్నాడు, ఇంకా మంది ఏం కనబడుతుంది? బండి కనబడుతుంది.
మంది లేరు కదా మరి.
మంది లేరు మరి.
ఏం పూజ?
ఈడ చేస్తుంది. అంతే మరి.
ఏ స్వామి, పూజ అంటే పెద్ద పూజ అంటే.
ఏమా స్వామి, పూజ అంట్రీ, అందరు రమ్మంట్రీ, ఏమా?
అందరికీ నమస్తే.
నమస్తే. ఏమైంది స్వామి మరి పూజ అంటే అందరూ?
ఇదే స్వామి, ఇదే పెద్ద పూజ.
ఇదేం పూజ?
ఇదే పూజ, ఇదే పెద్ద పూజ. మీరు ఇచ్చిన ధనంతోని, మీరు ఇచ్చిన డబ్బుతోని బండి కొన్నా స్వామి నేను.
ఇప్పుడు పూజ ఉందని చందాలు వసూలు చేస్తాయి అందరి దగ్గర.
ఆ.
వీడికి వచ్చే వరకు పూజ లేదు, ఏదో బండి పూజ చేస్తున్నావు.
బండి గురించే చందాలు తీసుకున్నా స్వామి, ఇదే పెద్ద పూజ స్వామి. బండి గురించే చందాలు తీసుకున్నా స్వామి, ఇదే పెద్ద పూజ స్వామి. మీరు ఇచ్చిన ధనంతోని ఈ బండి కొన్నా నేను.
మేము
చందా నువ్వు
బండి కొన్నావా?
కొన్నావా?
అవును స్వామి, మీరు ఇచ్చిన చందాలతోనే ఈ బండి కొన్నా. అదే పెద్ద పూజ.
కానీ శ్రీకాంత్ అందుకో శ్రీకాంత్.
పెద్ద పూజ, పెద్ద
పెద్ద పూజ అని అందుకో, అందుకో, అందుకో.
మా గురించి ఏమో పూజ చేస్తాం అనుకున్నా. నువ్వు వచ్చి నీ గురించి నువ్వు బండి కొనడానికి మా దగ్గర చందాలు వసూలు చేసినావా?
మీ గురించి సేవ చేయడానికి స్వామి.
వెయ్యను ఉరకట్టు నువ్వు వెయ్య అన్నప్పుడు అందరు గుర్తు, అందరు గుర్తు, అందరు.
అబ్బా రామా కొడితే కొట్టే, తిట్టే తిట్టే, కానీ అవ్వ, ఒక బండి అయితే దొరికింది వీళ్ళ దయ వలన. ఇదే పెద్ద పూజ అందరికి.
హరోం హర తెలి చిరబర, కాలు పెడితే మీ దరిద్రం దోల తీరిపోద్ది. వాస్తు చెబుతాం.